సత్తిపండుతో మా అమ్మ ప్రాణాలు తీయమని చెప్తున్న జ్యోత్స్నను వీడియో తీసి సుమిత్రకు చూపించిన శ్రీధర్. ఇంతకు ఏం జరిగింది? అసలు సత్తిపండుతో మా అమ్మ ప్రాణాలు తీయమని జ్యోత్స్న చెప్పడమేంటి? అంటే సుమిత్ర కార్తీక్ వాళ్ళ ఇంట్లోనే ఉందన్న విషయం జ్యోత్స్న తెలుసుకుందా? మరి అలాంటి వీడియో చూసిన తర్వాత సుమిత్ర ఎలాంటి నిర్ణయం తీసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే శివన్నారాయణ కార్తీక్ వాళ్ళ ఇంటి నుంచి నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఎక్కడికి వెళ్ళావు తాత అని చెప్పి జ్యోత్స్న అడుగుతుంది. అడిగినా సమాధానం చెప్పడు. చెప్పకుండానే గదిలోకి వెళ్ళిపోతాడు. ఇదేంటి తాత ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతుంటే సమాధానం చెప్పడం లేదు. అసలు తాతని ఎవరు తీసుకెళ్లారు అని బయటికి వెళ్ళి చూసేసరికి డ్రైవర్ ఉంటాడు. డ్రైవర్ ఉండేసరికి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పనగానే కార్తీక్ గారి ఇంటికి వెళ్ళామండి అని చెప్పనేసరికి ఎప్పుడు వెళ్ళారు అనగానే ఉదయం వెళ్ళామండి అనగానే సుమారు గంట సేపు అక్కడ తాత ఉన్నాడు. అక్కడ తాత గంట సేపు ఉండవలసిన అవసరం ఏముంది? పోనీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత తాత ఎందుకు ఇంత డల్గా ఉన్నాడు? ఏదో జరిగింది. నా అనుమానం కరెక్ట్ అయితే ఆ రోజు నేను వెళ్ళినప్పుడు మా అమ్మ నాకు కనిపించలేదు. ఖచ్చితంగా ఆ ఇంటి దగ్గరే అమ్మ ఉండుంటుంది. వీళ్ళు కావాలని నిజం చెప్పడం లేదు, లేదంటే మా అమ్మ మా నాన్న మాటలు విని బాధపడింది కదా, తన మనసు ఇంటికి రావడానికి అంగీకరించకపోవచ్చు. ఏదైనా అనుకుందంటే చాలా పట్టుదలగా ఉంటుంది కదా మమ్మీ. సో ఇంటికి తీసుకువెళ్తే నేను చనిపోతాను అన్న మాట అని ఉండొచ్చు, అందుకోసమనే ఇంటికి తీసుకురాలేదేమో వీళ్ళు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అనగాని ఏమీ లేదు గ్రాని, నాకు చిన్న పనుంది అనగాని చిన్న పని అంటే రాత్రి నేను నీకు చెప్పిన పనేంటి అని చెప్పనగానే చూడు గ్రాని అలాంటివేమీ వర్కౌట్ కావు, వదిలేసాయి, వాళ్ళు పాపాన వాళ్ళే పోతారని. కానీ వాళ్ళేం పాపం చేయలేదే, పాపం చేసింది నువ్వు, నిన్ను మార్చిన నేను పాపం చేశానే. వాళ్ళు పాపాన వాళ్ళు పోరు, మనం చేసిన పాపాన మనం పోతాం, అది నీకు అర్థం కావట్లేదు. నువ్వు ఎప్పటికీ మారవే, నీ బుద్ధి మారదు. నేనే పెద్ద తప్పు చేశాను, నా తప్పుని ఏ రోజైనా నేనే సరిదిద్దుకుంటానేమో అని చెప్పి పారిజాతం కాస్త తిట్టుకుంటుంది. అలాంటి సరిదిద్దుకునే ప్రయత్నం నువ్వు చేస్తే వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోయినందుకు బాధపడుతున్నాను, నిన్ను పైకే పంపించేస్తాను కదా.
అని చెప్పని అని జ్యోత్స్న కాస్త బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? మమ్మీ అక్కడ ఉందో లేదో క్లారిటీ తెలీదు. అసలు మమ్మీ అక్కడ ఉంటే ఖచ్చితంగా మమ్మీని అక్కడ ఉంచకూడదు. అలా అని ఇక్కడికి తీసుకురాను లేను, ఎందుకంటే అక్కడ ఉందన్న విషయం నాకు తెలియదు కాబట్టి. అందుకే మమ్మీని అక్కడే లేపేస్తే ఆ నింద వాళ్ళ మీదే పడుతుంది. ఇంకా జన్మలో వాళ్ళు ఇంటి గడప తొక్కలేరు ఎప్పటికీ. నాన్న మీద షూట్ చేసిందే ఇప్పుడుకొచ్చి కేసు బయటికి రాలేదు. అది ఎవరు ఎంక్వైరీ కూడా చేయడం లేదు, ఎవరికీ ఆలోచన కూడా రావడం లేదు. ఇప్పుడు మమ్మీని కూడా లేపేస్తే ఆ నేరం దీప బావల మీద పడుతుంది. ముఖ్యంగా దీపను బ్లేమ్ చేసి జైల్లో పెట్టించడానికి ఇది మంచి అవకాశమే. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదని చెప్పి జ్యోత్స్న కాస్త ఇంటి నుంచి బయలుదేరుతుంది. కాశీ వాడి ఫ్రెండ్తో మాట్లాడుతూ శ్రీధర్కి దొరికిపోయాడు కదా, చెప్తాను వీడి పని అని చెప్పి శ్రీధర్ అనుకున్నాడు కదా. అనుకున్నవాడు కాస్త శ్రీధర్కి ఏదో అర్జెంటు పనుండి ఇంటికి వెళ్లకుండా ఆ పని మీద బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా మధ్యదారిలో జ్యోత్స్న ఒక చోట కారు ఆపి నిలబడి ఉంటుంది. ఇదేంటి మేనకోడలు ఇక్కడ ఉంది, ఇక్కడ ఎవరి కోసమైనా వెయిట్ చేస్తుందా, ఎవరితోనైనా మాట్లాడడానికి ప్రయత్నిస్తుందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు శ్రీధర్. అనుకుని పలకరించడానికి వెళ్ళేసరికి ఈలోపు సత్తిపండు వస్తాడు. వీడెవడు మధ్యలో అనుకుంటూనే దిగి చాటుగా వెళ్ళి అక్కడ ఒక కారు ఉంటే కారు పక్కన నిలబడతాడు. నిలబడేసరికి ఎంతసేపు నీ కోసం వెయిట్ చేయాలి? నీతో నాకు అవసరం ఉందా, నాతో నీకు అవసరం ఉందా అనగానే, మేడం మేడం ఎందుకంత ఆవేశపడతారు మేడం, మీకు నాతో అవసరం ఉంది కాబట్టి మీరు ముందుగా వచ్చి ఎదురు చూస్తున్నారు. మీరు నా కోసం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తారు కాబట్టి నేను లేటుగా వచ్చాను అనగానే, ఎవడు వీడు జ్యోత్స్న దగ్గర ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు, ఎవడో వీడు తెలుసుకోవాలి, జ్యోత్స్న వీడి గురించి ఇక్కడెందుకు ఎదురు చూస్తుంది అనుకుంటూ ఇంకా శ్రీధర్ కాస్త ఉండేసరికి నాకు నీతో అర్జెంటు పని పడింది అనగానే, చెప్పండి మేడం, పని లేకపోతే మీలాంటి వాళ్ళు మా దగ్గరికి వస్తారా, మాలాంటి వాళ్ళకి ఎలా బ్రతుకు తెరువు దొరుకుతుంది, మీలాంటి వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తేనే కదా అని చెప్పాను. కానీ అవును నిజమే, అప్పుడు మా డాడీని షూట్ చేసావు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా శ్రీధర్ షాక్ అవుతాడు. ఇదేంటి వాళ్ళ డాడీని షూట్ చేసావు కదా అని వీడిని అడుగుతుంది, కొంపదీసి దశరథ బావని షూట్ చేసింది వీడాగానినా అని చెప్పి అనుకుంటూ ఉండగానే, ఆ షూట్ చేశాను మేడం, మీరు చెప్తేనే కదా షూట్ చేశాను, ఇప్పుడు ఏం జరిగింది అనగానే, అలాగే ఇంకొకరిని షూట్ చేయాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి దశరథ బావని షూట్ చేయించింది జ్యోత్స్ననా, వీడి చేత జ్యోత్స్న చేయించిందా, అసలు జ్యోత్స్న ఇలా ఎందుకు చేస్తుంది? తను సొంత తండ్రి కదా, అంటే తండ్రిని చంపడానికి కూడా వెనకాడలేదా అని చెప్పి అనుకుంటూనే ఉండగానే ఇప్పుడు ఎంతకీ వేరే వాళ్ళని షూట్ చేయాలి అంటుంది, కొంపదీసి ఎవరిని షూట్ చేయిస్తుంది అనుకుంటూ ఉండగానే మా మమ్మీని అని చెప్పనేసరికి, ఏంటి మీ మమ్మీనా? ఏంటి మేడం మమ్మీ డాడీలను షూట్ చేయమని చెప్తున్నారు అనగానే, అది నీకు అనవసరం, మొన్న మా డాడీని గుండెల్లో షూట్ చేయమంటే మిస్ చేశావు, ప్రాణాలు పోవాలి అని ఖచ్చితంగా చెప్పాను, మిస్ చేశావు. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణాలతో బ్రతకకూడదు, శాశ్వతంగా గుండెల్లోకి దూసుకుపోవాలి, దూసుకుపోతేనే మొత్తం ఆవిడ చావు మొత్తం క్లియర్ అవుతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు శ్రీధర్. శ్రీధర్ షాక్ అయ్యేసరికి వీడియో తీయడం స్టార్ట్ చేస్తాడు. అంటే ఆ రోజు మీ నాన్నగారిని షూట్ చేసినట్టు సైడ్కి షూట్ చేయకూడదన్నమాట, ఇప్పుడు డైరెక్ట్గా గుండెల్లోకి మీ అమ్మగారిని షూట్ చేయమంటున్నారు, అంతే కదా సార్, అంతే కదా మేడం అని చెప్పాను. కానీ అంతే అంతే, ఆ రోజు ఎలా అయితే దొరకకుండా తప్పించుకుని అక్కడి నుంచి వచ్చేసావో ఈరోజు కూడా అలానే అక్కడ పని పూర్తయిపోయిన తర్వాత తప్పించుకుని వచ్చేయాలి, అసలు నీ మీద ఎవరికి అనుమానం కూడా రాకూడదు అని చెప్పి మాట్లాడేసి ఇంకక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి అదంతా కూడా వీడియో తీసేస్తాడు. అంటే జోష్నే దశరథ బావని షూట్ చేయించిందనమాట. ఇప్పుడు సుమిత్ర వదిన్ని కూడా షూట్ చేయించి చంపేమని చెప్తుంది. అసలు సుమిత్ర వదిన వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పి అనుకుంటూనే, అవును చెప్పింది కదా కార్తీక్ దీప వాళ్ళ ఇంట్లో ఉందని, అయితే అక్కడ ఈ హత్య చేయిస్తే ఆ నేరం దీప మీదకి తోసి జీవితాంతం దీపను జైల్లో ఉంచుదాము అన్న ఉద్దేశంతోనే ఇలా చేస్తుందన్నమాట. నేనే తప్పు చేశాను, దీపని మీద చాలా పెద్ద నింద వేశాను, దీప తప్పు చేసే మనిషి కాదు అని తెలిసినా
కానీ ఆ రోజు నేను దీపను నిజం ఒప్పుకోమని చెప్పాను. నిజానికి దశరథ్ బావని షూట్ చేయించింది జ్యోత్స్నన్నమాట. ఇప్పుడు సుమిత్ర చెల్లమ్మను కూడా షూట్ చేయించాలనుకుంటుందా? అసలు వీళ్ళు తన తల్లి సొంత తల్లిదండ్రులే కదా, జ్యోత్స్న ఎందుకు ఇంత దారుణంగా ఆలోచిస్తుంది? కార్తీక్ని సొంతం చేసుకోవడానికేనా దీపాడ్డు తొలగించుకోవాలనుకుంటుంది? ఏదైనా కానీ రేపు ఎవరి ప్రాణాలైనా తీయడానికి వెనకాడది జ్యోత్స్న. అర్జెంటుగా ఈ వీడియోని సుమిత్ర చెల్లికి చూపించాలి. దీప తప్పు చేసింది అని అంది కదా, నా కోడలు తప్పు చేసే మనిషి కాదని చెప్పాలి అని చెప్పి సరాసరి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసేసరికి ఏంటి మామయ్య గారు ఇలా వచ్చారు అనగానే, కార్తీక్ ఉన్నాడా అని చెప్పనేసరికి బావ ఇప్పుడే బయటికి వెళ్ళారు అని చెప్పనేసరికి నేను కాంచనతో మాట్లాడాలి అని చెప్పాను. కానీ ఇప్పుడు అత్తయ్య గారు పడుకున్నారు అనగాని ఏంటి దీప నన్ను లోపలికి రానివ్వా ఏంటి, గుమ్మంలోనే నిలబెట్టి మాట్లాడేస్తున్నావు, మామయ్య గారన్న గౌరవం మర్యాద నీకు లేదా అని చెప్పాను. కానీ అలా కాదు మామయ్య గారండి అని చెప్పనేసరికి ఏంటి నేను ఇంట్లోకి వచ్చేస్తే సుమిత్రను చూసేస్తాను అని కంగారు పడుతున్నావా అని చెప్పాను. కానీ ఒక్కసారిగా షాక్ అవుతుంది దీప. సుమిత్రమ్మ ఇక్కడ ఉందన్న విషయం అని చెప్పాను కానీ నాకు తెలుసు దీప అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అది అది అని చెప్పాను కానీ సరే ఇప్పుడు సుమిత్ర చెల్లి ఎక్కడుంది అని చెప్పాను కానీ గదిలో రెస్ట్ తీసుకుంటున్నారు, తన దగ్గరే అత్తయ్య కూడా ఉన్నారు అనగానే నేను అర్జెంటుగా సుమిత్రతో మాట్లాడాలి అనగానే ఇప్పుడు సుమిత్రమ్మ ఎవరితో మాట్లాడే పరిస్థితిలో లేరండి, ఆవిడ ఏదో దేని గురించో తెగ బాధపడుతున్నారు, సుమిత్రమ్మను మాట్లాడించడం కంటే సైలెంట్గా ఉండడమే మంచిది అనగానే నిజస్వరూపాలు తెలియాలంటే ఖచ్చితంగా మాట్లాడించాలి కదా, ఏమి నిజం తెలియాలి, ఏం చూపించాలి, ఇప్పుడు ఏమడుగుతారు, ఏమి నిలదీస్తారు అని చెప్పాను. కానీ చూడు దీప, ఒకరి నిజ స్వరూపం నేను నా కళ్ళారా చూశాను, అది నీకు తెలుసో తెలీదో నాకు తెలీదు. ఖచ్చితంగా ఇప్పుడు నేను వాళ్ళ నిజ స్వరూపం సుమిత్రకు చూపిస్తేనే సుమిత్ర నిన్నంటూ నమ్ముతుంది. నేను ఎన్ని రోజులు నువ్వే తప్పు చేశావని అని అనుకున్నాను, కానీ నిజానికి తప్పు చేసిన వ్యక్తిని నేను పట్టుకున్నాను. ఆ వ్యక్తి నిజ స్వరూపం బయట పెట్టాలి. నన్ను క్షమించు దీప, నీ పట్ల నేను చాలా తప్పుగా ఆలోచించాను, నీ గురించి నేను తక్కువ అంచనా వేశాను, చాలా తప్పుగా ఆలోచించి నిన్ను తప్పు పట్టాను, క్షమించాను. కానీ అది సరే మావయ్య గారు, ఇప్పుడు సుమిత్రమ్మకు ఏం చూపించాలనుకుంటున్నారు అని చెప్పాను. కానీ నన్ను వెళ్ళనిస్తావా వెళ్ళనివ్వవా అని చెప్పనేసరికి సరే పదండి, ఏదైతే అదే అవుతుంది అని చెప్పి లోపలికి లోపలికి రావడానికి దారినిస్తుంది. దారినిచ్చేసరికి లోపలికి వస్తాడు శ్రీధర్. చెల్లమ్మ చెల్లమ్మ అనగానే ఈయన ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు, అదేంటి చెల్లమ్మ చెల్లమ్మ అని పిలుస్తున్నారు అంటే వదిన ఇక్కడ ఉందన్న విషయం మీకు తెలిసే వచ్చారా అని చెప్పి అనుకుంటూనే కాంచన కాస్త గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఏంటండి మీరు ఎలా వచ్చారు అనగానే నేను నా చెల్లితో అర్జెంటుగా మాట్లాడాలి అనగానే ఇప్పుడు వదిన ఎవరితోని మాట్లాడే పరిస్థితిలో లేదండి అని చెప్పనేసరికి చూడు కాంచన, ఈ విషయం అర్జెంటుగా చెల్లమ్మకు తెలియాలి, ఎవరు ఎలాంటి వాళ్ళో చెల్లమ్మ తెలుసుకోవాలి అని చెప్పనేసరికి ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని చెప్పనగానే జ్యోత్స్న గురించి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. జ్యోత్స్న గురించి ఏం మాట్లాడతారండి అని చెప్పనగానే చెల్లమ్మతో మాట్లాడతాను కదా అప్పుడు మీకే తెలుస్తుంది కాంచన అని చెప్పనేసరికి ఏంటన్నయ్య అని చెప్పనగానే లోపలికి వెళ్తాడు. ఒక్కసారి ఈ వీడియో చూడమ్మా, నీకే అర్థమవుతుంది. ఇన్ని రోజులు దశరథ బావని షూట్ చేసింది దీపని, దీప తప్పు చేసిందని దీప మీద నువ్వు అసహ్యం పెంచుకున్నావు కదా. నిజానికి షూట్ చేసింది ఎవరో, షూట్ చేయించింది ఎవరో, ఇప్పుడు మరొక ప్లాను చేసింది ఎవరో నీకు తెలియాలమ్మా. నేను దీపనే తప్పు పట్టాను. నువ్వు చేసిన తప్పును ఒప్పుకొనుంటే ఇప్పుడు ఈరోజు అందరూ కలిసి ఉండేవాళ్ళం కదా అని నేను దీపాన్ని ఎప్పటికప్పుడు తప్పు పడుతూనే ఉన్నాను. కానీ నాకు ఈ విషయం విన్న తర్వాత, నా కల్లారా చూసిన తర్వాత నిజంగా దీప తప్పు చెయ్యలేదు అని అనిపించింది. తప్పు చేసిన వ్యక్తి ఎవరో తెలుసుకున్నాను సుమిత్ర అని చెప్పనేసరికి, ఎవరండి తప్పు చేశారు, అసలు దేని గురించి మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ దేని గురించా, దశరథ బావని షూట్ చేసింది దీప అని చెల్లమ్మ ఒప్పుకో, నువ్వు చేసిన తప్పును ఒప్పుకో అంటూ దీప మీద నింద మోపింది కదా అని చెప్పాను. కానీ అది నింద కాదన్నయ్య, నిజం అనగానే, నిజం కాదు చెల్లమ్మ, అది నిందే. ఎందుకంటే దశరథ బావని షూట్ చేసింది దీప కాదు, జ్యోత్స్న షూట్ చేయించింది, అది ఒక వ్యక్తితో అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, జ్యోత్స్న ఎందుకు తన కన్న తండ్రిని షూట్ చేయించమని చెప్తుంది అని చెప్పాను. కానీ సరే చెల్లమ్మ, నేను చెప్పింది అబద్ధమే అనుకో, ఒక్కసారి వీడియో చూడు అని చెప్పి గబగబా ఫోన్ ఓపెన్ చేసి ఫోన్లో ఉన్న వీడియోను కాస్త చూపిస్తాడు. చూపించేసరికి జ్యోత్స్న సత్తిపండు కోసం ఎదురు చూస్తూ ఉండడం, సత్తిపండు రావడం, సత్తిపండుతో మాట్లాడడం అంతా ఉంటుంది. ఇతను వీడు సత్తిపండు కదా అనగానే, ఇతనెవరో నీకు తెలుసా చెల్లమ్మ అని చెప్పాను. కానీ తెలుసు అన్నయ్య, వీడు ఒకసారి దీప గౌతమ్ గురించి రమ్యను తీసుకొస్తే అప్పుడు ఆ రమ్య భర్త అంటూ వచ్చాడు అనగానే, ఆ రోజు అలా వాడు రావడానికి కారణం నేనే. ఎందుకంటే దీప రమ్యను తీసుకొస్తుందన్న విషయం జ్యోత్స్నకు ఫోన్ చేసి చెప్పింది నేనే. అందుకే జ్యోత్స్న ఆ సత్తిపండుని పురమాయించుంటుంది అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అని చెప్పాను. కానీ అది వేరే విషయంలే, ముందు ఇప్పుడు ఈ విషయం విను, ఇది వింటే తెలుస్తుంది అని చెప్పనేసరికి ఇంకా వీడియోని కాస్త చేతిలో పెట్టడంతో వీడియోని చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ దశరథ్ని షూట్ చేయమని చెప్పడంతో పాటు గుండెల్లోకి షూట్ చేయమని చెప్పింది కదా. సో ఆ విషయం, అలాగే
ఇప్పుడు తనని అంటే సుమిత్రను షూట్ చేయమని చెప్పింది కదా, అది చాలా క్లియర్గా జ్యోత్స్న నోటితో మాట్లాడడం అంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏంటన్నయ్య ఇది అని చెప్పాను గానీ, నేను బయట పనుండి తిరిగి వస్తూ ఉండగా జ్యోత్స్న ఒక చోట ఆగి కనిపించిందమ్మా. జ్యోత్స్న ఎక్కడెందుకు ఆగి కనిపించింది? నిన్ను వెతకడం కోసం వచ్చిందా, ఎవరి కోసమైనా ఎదురు చూస్తుందా అని దగ్గరికి వెళ్దామనుకునే లోపై వీడు వచ్చాడు. వీడితో మాట్లాడుతుంది, వీడికి డబ్బులు ఇస్తూ చెప్తుంది, ఇంతకు ముందు మిస్ చేసినట్టుగా మిస్ చెయ్యొద్దు, మా డాడీని సైడ్కి షూట్ చేసావు, ఈసారి మా మమ్మీని షూట్ చెయ్యి, ఆ నింద దీప మీద పడాలి, దీప వాళ్ళ ఇంట్లోనే ఉంది కాబట్టి దీపను జీవితాంతం జైల్లో పంపించడానికి నాకు ఇదే సరైన అవకాశం. ఆ రోజు మిస్ చేసినట్టు మిస్ చేస్తే మాత్రం నీ గుండెల్లోకి బుల్లెట్ దూరుతుందని వాడిని హెచ్చరిస్తుంది జ్యోత్స్న. నాకది చూసి ఎంత షాక్ అయ్యానో తెలుసా? ఈ విషయం అర్జెంటుగా నీకు తెలియాలి. ఇన్ని రోజులు దీపనే తప్పు పట్టాను, దీపనే తప్పు ఒప్పుకోమని చెప్పాను. నువ్వు చేసిన తప్పును ఒప్పుకోవట్లేదు దీప, తప్పు ఒప్పుకుంటే ఎలాంటి గొడవ ఉండదు కదా అని నేను దీపని తప్పు పట్టాను. అలాంటిది ఈ వీళ్ళిద్దరి సంభాషణ విన్న తర్వాత నా మైండ్ బ్లాక్ అయింది. అసలు జ్యోత్స్న మీ కూతురు కదా, మరి మీ కూతురు అయ్యుండి మిమ్మల్ని షూట్ చేసి చంపమని చెప్పడం ఏంటో నాకు అర్థం కావట్లేదు సుమిత్ర. అసలు బుర్ర పని చేయడం లేదు. జ్యోత్స్న ఎంత దారుణంగా ఎంత కిరాతకంగా మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని మనిషిలా తయారైనందుకు నా మైండ్ అస్సలు పని చేయట్లేదు అని చెప్పి ఇంకా శ్రీధర్ చెప్పేసరికి సుమిత్ర అలా ఉండిపోతుంది. వదిన వదిన అని చెప్పనేసరికి ఇంకా పోలేదు వదిన, బ్రతికే ఉన్నాను అని చెప్పనగానే నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పనేసరికి కార్తీక్ ఎక్కడున్నాడు అని చెప్పనగానే బయటికి వెళ్ళారు బాబా అనగానే అర్జెంటుగా ఫోన్ చేసి కార్తీక్ని రమ్మను, నన్నే చంపడానికి ప్రయత్నించిందంటే నా ఇంట్లో వాళ్ళకి ప్రమాదం ఖచ్చితంగా ఉంటుంది, నా ఇంట్లో వాళ్ళను నేను కాపాడుకోవాలి, ఏ గొడవలున్నా ఎలా ఉన్నా ఎన్ని పక్కన పెట్టి నా ఇంట్లో వాళ్ళని నేను కాపాడుకోవాలి దీప, అర్జెంటుగా కార్తీక్ని రమ్మని చెప్పు, నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్పనేసరికి దీప గబగబా బయటికి వెళ్తుంది. బయటికి వెళ్ళి కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి బావా అని చెప్పాను కానీ ఏంటి దీప అని చెప్పాను కానీ అమ్మ అర్జెంటుగా ఇంటికి వెళ్దామంటుంది అనగానే ఏంటి అత్త ఇంటికి వెళ్దామంటుందా, ఏంటి ఇంత సడన్ గా అత్తలో మార్పు అనగానే మామయ్య గారు వచ్చారు, జ్యోత్స్న గురించి ఒక నిజం తెలిసింది అని చెప్పాను కానీ ఏం నిజం దీప అని చెప్పాను కానీ నువ్వు అర్జెంటుగా ఇంటికి రా బావా, ఇంటి దగ్గరికి వచ్చాక చెప్తాను, మనకు కూడా క్లారిటీ వచ్చింది అని చెప్పనేసరికి ఇంకా గబగబా కార్తీక్ ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతోటే చెప్పు దీప, ఏం జరిగింది, మా నాన్న వచ్చి ఏం చెప్పాడు అనగానే, అది దీప మాటల్లో ఎందుకురా చెప్పడం, జ్యోత్స్న మాటల్లోనే చూడు నువ్వే అని చెప్పి ఇంకా వీడియోని చేతిలో పెట్టేసరికి ఆ వీడియోని చూడడంతో దీప వీడు సత్తిపండు కదా అని చెప్పాను కానీ, అవును బావా వీడు సత్తిపండే అని చెప్పనేసరికి సత్తిపండుతో జ్యోత్స్న ఏం మాట్లాడుతుంది అనగానే, పూర్తిగా వినండ్రా, వింటే నీకే తెలుస్తుంది కదా అని చెప్పనేసరికి ఇంకా ఆ మాటలు విన్న తర్వాత కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే అప్పుడు మామయ్య మీద అటాక్ చేసింది వీడన్నమాట, జ్యోత్స్న వీడి చేత చేయించిందనమాట. జ్యోత్స్న చేయించిందని తెలుసు కానీ ఎవరితో చేయించిందో తెలియలేదు. వీడితో ఇప్పుడు మళ్ళీ అత్తయ్యని షూట్ చేయిస్తుందా? ఈ మాటలు విన్న తర్వాత అత్తయ్య ఎలా రియాక్ట్ అవుతున్నారు అనగానే అర్జెంటుగా ఇంటికి తీసుకువెళ్ళమని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబానికంటే తాతయ్య గారికి నాన్నకు ఎక్కడ ప్రమాదం జరుగుతుందో అన్న ఉద్దేశంతో వాళ్ళు కావాలని ఇంటికి వెళ్ళమని, ఇంటికి తీసుకెళ్ళమని చెప్తున్నారు అని చెప్పనేసరికి సరే పద అనగానే ఇంకా అప్పుడు వరకు నీరసంగా కూర్చుని ఉన్న సుమిత్ర గబగబా లేచి, వచ్చేవ కార్తీక్, అర్జెంటుగా ఇంటికి వెళ్దాం అని చెప్పనేసరికి, ఎందుకత్తా అంత కంగారు పడిపోతున్నావు అని చెప్పనేసరికి, అక్కడ మా ఆయన, నా భర్త, మీ తాత ఉన్నారు కార్తీక్, జ్యోత్స్న వాళ్ళకి ప్రమాదం తలపెడుతుంది అని చెప్పాను కానీ జ్యోత్స్న ప్రమాదం తలపెడుతుందని మాకు తెలిసే అక్కడి నుంచి ఎన్ని అవకాశాలు వచ్చినా మేము అక్కడి నుంచి రాలేదు అత్త. అది నీకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు. నీ కూతురే తప్పు చేసిందంటే నువ్వు నమ్మవు కదా, చెయ్యని తప్పుకు దీపను తప్పు ఒప్పుకోమని చెప్పావు కదా తప్పుడు అనగానే, అవును కార్తీక్ నిజమే, దీప తప్పు చేయలేదు అని చెప్తూనే ఉంది. నేనే వినిపించుకోకుండా నువ్వే తప్పు చేశావు, నువ్వే తప్పు చేశావు అంటూ దీప మీద నిందలు వేస్తూనే వచ్చాను. సారీ దీప, నిజానికి నువ్వు తప్పు చేయలేదని నేను తెలుసుకున్నాను. నన్ను క్షమించు దీప, తప్పు చేసే వ్యక్తి ఎవరో నేను అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త దీపను క్షమాపణ అడుగుతుంది. అమ్మా మీరు నన్ను క్షమాపణ అడిగే పని లేదు, బావా ఆలస్యం ఎందుకు, తీసుకువెళ్ళి అర్జెంటుగా అని చెప్పాను. కానీ ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళడంతో నిజాన్ని ఏమని బయట పెడతావత్తా, ఎలా బయట పెడతావు అని చెప్పనేసరికి ఈ వీడియో ఉంది కదా అని చెప్పాను. కానీ వీడియోలో ఉన్నది నేను కాదు అని చెప్తుంది. నమ్ముతారా? నువ్వైతే జ్యోత్స్న మాటను, జ్యోత్స్న మాట తీరుని అన్నీ నమ్మావు. గమనించత్తా, జ్యోత్స్న ఏదో నిజం దాస్తుంది. సొంత తల్లిదండ్రులయ్యుండి మిమ్మల్ని చంపడానికి కూడా వెనకాడలేదంటే దీని వెనక ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది కదత్తా, ఒక్కసారి ఆలోచించు అనగానే బావా అని చెప్పాను. కానీ నువ్వుండు దీప, అత్త ఆలోచిస్తుంది కదా అని చెప్పనేసరికి సుమిత్ర కాస్త ఆలోచనలో పడుతుంది. చూడత్తా, నువ్వు ఆవేశపడి ఇంటికి వెళ్ళి జ్యోత్స్న మీద విరుచుకుపడినంత మాత్రాన ఎలాంటి ఉపయోగం లేదు. అందుకని జ్యోత్స్న పారుల మాటల్ని గమనించు, వాళ్ళను అబ్జర్వ్ చెయ్యి, నీకు అసలు విషయం అర్థమవుతుంది. ఆ విషయం అర్థమైన తర్వాత అప్పుడు విషయాన్ని బయట పెట్టు. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండు చాలు. ఎట్టి పరిస్థితుల్లో జ్యోత్స్న గురించి నీకు తెలుసన్న విషయం తెలియనివ్వకుండానే చురకలు వేస్తూ ఉండాలి అని చెప్పనేసరికి, సరే కార్తీక్ ఇంటికి వెళ్దాము అని చెప్పాను కానీ సరేనని రాత చాలా thanks నాన్న అంటూ గుండెలకి హత్తుకుంటాడు శ్రీధర్ని. ఎందుకు రా అని చెప్పాను కానీ నీకు తెలిసిన విషయం అత్తకు చెప్పావు. ఇన్ని రోజులు అత్తను ఎన్ని రకాలుగా బ్రతిమాలినా ఇంటికి వెళ్దామంటే వద్దని చెప్తూ వచ్చింది. కానీ ఇప్పుడు నువ్వు చెప్పడం వల్లే, నువ్వీ నిజం తన కంటికి చూపించడం వల్లే అత్త ఇంటికి వెళ్దామంటుంది అని చెప్పాను. కానీ నేనేం చేశాను కార్తీక్, ఉన్నది ఉన్నట్టు చెప్పాను, నిజమే కదా. జ్యోత్స్న ఎలాంటిదో నాకు తెలిసింది. తెలిసిన తర్వాత నేనెందుకు సైలెంట్గా ఊరుకోవాలి? అందుకే నిజాన్ని సుమిత్రకు అర్థమయ్యేటట్టు చెప్పాను అని చెప్పాను. కానీ సరే ఇంకా వెళ్ళొస్తాము అనగాని ఎలా తీసుకెళ్తావురా అని చెప్పనేసరికి క్యాబ్ బుక్ చేస్తాననేసరికి ఎందుకు, నా కారులో తీసుకువెళ్ళు, నేను ఇంటికి క్యాబ్లో వెళ్తాను అనగాని వద్దులే మాస్టారు అని చెప్పనేసరికి లేదు తీసుకువెళ్ళు, పోనీ మీరు తిరిగి వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాను అని చెప్పాను. కానీ సరేనని ఇక్కడే ఉండైతేనని రా దీప రా అత్త అని చెప్పి ఇంకా సుమిత్రను దీపను కాస్త తీసుకుని కార్తీక్ కాస్త ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి హాల్లో కూర్చుని ఉంటారు దశరథు, ఇక్కడ శివనారాయణ. ఇంకా కాంచనైతే శివనారాయణకి ఫోన్ చేసి కార్తీక్ వదిన్ని తీసుకుని వస్తున్నాడు అని చెప్పాను. కానీ ఇంటికి రావడానికి ఒప్పుకుందా అని చెప్పాను. కానీ ఒప్పుకుంది నాన్న అని చెప్పనేసరికి తెగ సంతోషపడిపోతాడు. ఏంటి నాన్న ఏం జరిగింది అనగానే సుమిత్ర ఇంటికి వస్తుంది అని చెప్పనేసరికి ఏంటి నాన్న నువ్వు చెప్పేది అనగానే అదిగో సుమిత్ర చూడు అని చెప్పనేసరికి గబా గబా చిన్న పిల్లోళ్ళ పరుగులు పెట్టుకుంటూ సుమిత్ర దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటాడు శ్రీ దశరథ అయితే. నన్ను క్షమించు సుమిత్ర అని చెప్పనేసరికి మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటండి, నేను తప్పు చేశాను కదా అనగానే నువ్వు తప్పు చేసుండొచ్చు, నేను పాపం చేశాను, నీ విషయంలో మాట్లాడుకోడని మాటలు మాట్లాడాను, నన్ను క్షమించు సుమిత్ర అని చెప్పి సుమిత్రను కాస్త క్షమాపణ అడుగుతాడు ఇంకా శ్రీ దశరథ అయితే. మొత్తానికి శ్రీధర్ జ్యోత్స్న నిజ స్వరూపం బయట పెట్టడంతో జ్యోత్స్న గురించి సుమిత్ర తెలుసుకోవడంతో పాటు దశరథ్ని శివనారాయణ దగ్గరికి సుమిత్ర ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. మరి జ్యోత్స్న గురించి తెలుసుకుంది కదా సుమిత్ర, నెక్స్ట్ సుమిత్ర జ్యోత్స్నకు ఎలాంటి చుక్కలు చూపిస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.